మహాకుంభమేళపై ఆర్జేడీ చీఫ్ lalu prasad yadav వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. కుంభమేళకు అర్థం లేదని వ్యాఖ్యలు చేసి కోట్ల మంది హిందువుల మనోభావాలను దెబ్బతీశారు. మహాకుంభమేళకు అసలేమైనా అర్థం ఉందా? ఓ అర్థం లేని వ్యవహారం అంటూ ఢిల్లీ రైల్వే స్టేషన్ తొక్కిసలాట ఘటనపై లాలూ వ్యాఖ్యలు చేశారు. ఈ ఘటనలో చనిపోయిన మృతులకు నివాళులు అర్పిస్తున్నామన్న లాలూ ఈ దారుణం ముమ్మాటికి రైల్వే అధికారుల నిర్లక్ష్యమేనని ఆరోపించారు. దీనికి రైల్వే మంత్రి బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. కుంభమేళకు అర్థమే లేదంటూ lalu prasad చేసిన వ్యాఖ్యలపై బీజేపీ మండిపడింది. హిందూ మతం పట్ల ఆర్జేడీ ఆలోచన విధానానికి లాలూ వ్యాఖ్యలే నిదర్శనమని బీజేపీ బీహార్ విభాగం ప్రతినిధి మనోజ్ శర్మ ఆగ్రహం వ్యక్తం చేశారు. బుజ్జగింపు రాజకీయాల వల్లే లాలూ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. కుంభమేళకు వెళ్లే ప్రయాణికులతో శనివారం రాత్రి న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట జరిగి 18 మంది ప్రాణాలు కోల్పోయారు. పలువురు గాయపడ్డారు. మృతులలో 11 మంది మహిళలు, నలుగురు చిన్నారులు కూడా ఉన్నారు. 14, 15 ప్లాట్ఫామ్లపై ఈ దుర్ఘటన చోటు చేసుకుంది.